రేవంత్ రెడ్డి ఎన్నడూ మహిళలకు కోటీశ్వరులను చేస్తాడు. ఒకసారి నమ్మి మోసపోయింది చాలు. రేవంత్ రెడ్డి నమ్మి ఇంకెవరు ఓటు వేయరు. కేసీఆర్ సన్నబియ్యం ఇస్తే ఇక సగం నూకలు సగబియ్యం ఇస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని మండిపడుతున్నారు మహిళలు.
లేదు కొత్త పింఛన్ అని పెట్టినాం ఆ కొత్త పింఛన్ ఇత్తలేడు వీడికి రెండు సార్లు పెట్టినాం రెండు సార్లు ఇత్తలేడు అవి అత్తలే
ఆ. మ- మహిళల్ని కోటేశ్వరాలు చేస్తారట మిమ్మల్ని
వాడేనాడు చేస్తాడు బిడ్డ ఇంకా ఉన్నది లేని గుంజుకొని తింటాడు.
ఏ, అవునా?
వేస్ట్ అంతే అంతే బిడ్డ.
ఆ. నా- నన్ను అందరూ దొంగ దొంగ అంటారంట నేను ఎందుకట్లా
దొంగే మరి దొంగ దొంగ కాకపోతే దేవరా బస్ ఎక్కితే పైసలు పోతే ఫ్రీగా కూర్చున్నాం ఇప్పుడు వేసి సర్తారు బలం ఉన్నోళ్ళు బలం నెలలో కింద పడతాను ఏం చేస్తాం
ఆ. ఆహా. అవునా మరి నెలకు ఆరు వేలు ఏడు వేలు మిగులుతాయటగా మీకు
ఎందుకు అని మిగులు పాడబడా దెబ్బల పడి మళ్ళా దవాఖాన పోతే మళ్ళీ ఐదు వేలు కానీ బట్టి ఏమిటికి ఆరు వేలు మిగులు
ఆ. బస్ ఎక్కితే మళ్ళా దెబ్బలు పడుతున్నాయా
మరి పడితే కొట్టుకుంటా కొడుతుర్రు సాధనైన వాళ్ళు కొడుతుర్రు, నూకేస్తారు, నూకేసే వరకు దిబ్బుక్కు వంటివి ఏం చేస్తాం?
ఉమ్. ఆ, రేవంత్ రెడ్డి వచ్చినాక గ్యాస్ ఐదు వందలకు వస్తుందా?
మాకైతే అత్తలేదు ఈ వరకు.
తులం బంగారం
ఆయన బంగారం మీద మన్వయ ఇంకా తులం ఇస్తాడా ఇంకా అప్పుడన్నా నూట ప- లక్ష పదహారు ఏమో వచ్చినాయి ఆ పోలే
ఆ. అయితే ఇంకో- ఇప్పుడు ఇంకో మాట అంటాడు, నేను మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా, అలా ఓట్లు రావాలి నాకు అంటాడు ఓట్లు వేస్తారా మీ మహిళలట?
వాడా చెయ్యడు ఓ వానికి వేసే బదులు పురాగం మొత్తం ఊకోవాలి, వానికి ఓటేయద్దు, వానికి గెలిపియద్దు.
మరి ఆయన ధీమా చెప్తాడు, మహిళలు ఓటేస్తే చాలు మళ్ళా గెలుతా నేను అంటాడు.
గట్టే చెప్తా గెలవనితి గెలవనితి ఎవడెత్తడో ఎవతెత్తదో ఎవ్వలేయరు ఆయనకి.
ఆ? అంతేనా?
ఎవ్వలేయరు.
గ్యాస్ గ్యాస్ ఎంత కట్టుకుంటాను?
గవే తొమ్మిది వందల అరవై. నలభై అరవై ఏం లేదు.
మరి ఫ్రీ కరెంట్ వస్తుందా? ఏం- మరి ఏం చేసినా మరి రేవంత్ రెడ్డి వచ్చినాక
ఏం చేయలేమని చేసుడు పాడుగాని ఉన్నది ఓడగొడతాడు. పింఛన్ లేస్తాడు, ఏడుతుర్రు పింఛన్ ఉన్నోళ్ళు లేనోళ్ళు లేకెడతాను ఉన్నోళ్ళు ఏమో ఏత్తలేరు వాడు.
ఆ.